హలో దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇగో ఏదో గిన్నెలో పట్టుకొని కూర్చున్నా అనుకుంటున్నారా? junnu, స్వచ్ఛమైన junnu, junnu పాలతోని junnu అనేది రెడీ చేసిన. ఎట్లా చేసిన అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. ఇదిగోండి ఇన్ని పాలు ఉన్నాయి. పట్టణంలో junnu పాలు ఏడ దొరికినాయి అక్క అంటారా? దొరుకుతాయి. మనం మంచిగా గట్టిగా మనసులో అనుకోవాలి కానీ అన్నీ వస్తాయి. ఇగో నాకు మరిది అవుతారు, ఆయనే ఇచ్చేసి వెళ్ళిండ్రంట. ఆయన వచ్చినప్పుడు నేను లేకుండా ఉంటే ఆయనను కూడా మీకు వీడియో ద్వారా చూపిద్దును. మరోసారి ఆయన junnu పాలు తీసుకొచ్చినప్పుడు కంపల్సరీగా నేను తనని మీకు చూపిస్తాను. ఇదిగో ఇట్లా ఒక గిన్నె తీసుకొని ఖాళీ గిన్నెల junnu పాలన్నీ పోస్తున్నా. ఇవి మూడో రోజు పాలు అన్నట్టు. ఫస్ట్ రోజు పాలు అనేవి తీసుకోకూడదు అని అంటారు. సెకండ్ రోజు అయితేనేమో మళ్ళీ అలాగా వేరే పాలు అనేది పోసుకోవచ్చు. ఇక ఇవి మూడో రోజు పాలు కాబట్టి నేను అట్లనే వేస్తున్నా, ఇంకేం పాలు అనేది పోస్తలేను, డైరెక్ట్ junnu పాలే. ఇక బెల్లం మనకు రుచికి సరిపడినంత వేసుకోవాలి. ఇక నేనైతే తీపి ఎక్కువనే తింటా, అందుకనే నేను జరగట్టిగానే వేస్తున్నా. చక్కెర కూడా వేసుకోవచ్చు, చక్కెర అనేది అంత మంచిది కాదు అనేసి చక్కెర అయితే వేస్తలేను. ఇక ఇవి సొంటి మిరియాలు. ఇక సొంటి మిరియాలు ఎన్ని అంటే గిన్నె గిన్నె వేస్తున్నా, పాలు జర ఎక్కువనే ఉన్నాయి కదా అందుకనే వేస్తున్నా. ఇవి ఎందుకు అంటే వాతం చేయవు, గొంతులో కఫం అలాంటిది ఏది జామ్ కాకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇక junnu పాలతోని ఉపయోగాలు ఎన్ని ఉన్నాయంటే చాలా ఉన్నాయి. ఇక గూగుల్ చేసి చూస్తే ఇక మనకు తెలియని అంటే ఏముండవు. ఇందులో కాల్షియము, ప్రోటీను, కొవ్వు కూడా చాలా ఎక్కువ ఉంటుందంట. అయినా కూడా ఏమున్నది, బుద్ధి ఉంటే మంచిగా తినేయాలా, తినాలా. కొంచెము కొవ్వు పదార్థాలు ఎక్కువ ఉంటాయి అనుకుంటే ఓ రోజు ఒక పూట తిండి మానేస్తే మాయే, కానీ పానం చంపుకుంటామా? ఇట్లాంటివి కనబడ్డప్పుడు తినడం మానేసి కొంచెం కొంచెం తిని అట్లేం లేదు, గట్టిగానే తినాలా. తిన్నాక ఓ రోజు ఒక పొద్దు ఉంటే మాయ దేవుడి పేరు చెప్పేసి అయిపోతుంది. అంతేగాని తినడం మానద్దు, దొరకవు కదా మళ్ళా మళ్ళా. ఇగో ఉప్పు అయితే గింతంత వేస్తున్నా. ఉప్పు అయితే ఎందుకు వేస్తారనేది నాకైతే తెలియదు, మా అమ్మ అత్త ఇద్దరు వేసేవాళ్ళు, అందుకనే వేస్తున్నా. అడుగుతే అయితే ఉప్పు ఎత్తారు గంతే అని చెప్పిండ్రు. ఇక నేను కూడా అప్పటి నుంచి గిట్లనే ఫాలో అవుతా. ఇక గిట్లనే తీసుకుపోయి మనము పొయ్యి మీద పెడితే కూడా ఇరిగిపోయి కూకులు కూకులు అవుతుంది. గట్ల కాదు, గట్ల దానికన్నా ఇట్లా స్టీమ్ పెట్టి ఆవిరి మీద ఉడికిస్తే మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుంది. ఇట్లా బెల్లము, సొంటి, మిరియాలు, ఇలాచి పౌడర్, అదే అండి యాలకుల పౌడరు వేసి ఇక మంచి కలబెడతాను. ఇక బెల్లం అయితే కరగదు ఇప్పుడు. ఇక మనం ఉడకబెట్టేటప్పుడు ఖచ్చితంగా కరిగిద్ది కదా, ఇక మళ్ళీ దాన్ని కష్టపడి కలుపుడు ఎందుకనేసి ఇక అట్లా కలిపి పక్కకు పెట్టిన. ఇక ఒక గిన్నె అయినా తీసుకోవచ్చు, నేను ఇక పాత కుక్కర్ ఉంటే అది తీసుకున్నా. అందులో కొన్ని నీళ్లు పోయాలా, అడుగున అడుగు మందం ఉండాలన్నట్టు, అది కుక్కర్ అయినా గిన్నె అయినా ఏదైనా ఏం కాదు. ఇక దాంట్లో ఇప్పుడు మనము పాలలో చక్కెర అవి వేసినాం కదా, బెల్లము, నేనైతే బెల్లమే వేసిన. ఇక బెల్లము కరగకుండానే పెట్టేసి ఒక పారి కలిపేసి ఇక ఇట్లా కుక్కర్ పెట్టేసిన. కుక్కర్ పెట్టాల కానీ దానికి విజిల్ పెట్టద్దు. కుక్కర్ మూతకి రబ్బర్ అనేది పెట్టేసి ఇక పెట్టిన అన్నట్టు పెట్టి ఓ 15 నిమిషాల తర్వాత దాన్ని చూద్దాము. మంట కూడా జర ఎక్కువనే పెట్టిన, మోతాదు ఏం పెట్టదు. ఇక మోతాదు పెడితే ఇక దాని దగ్గరనే కూర్చోవాలా, అందుకనే జర ఎక్కువనే పెట్టిన. ఇక పైన అయితే మూత పెడతలేదు, పొంగితే పొయ్యిలోనే పడతాయి అనుకున్నా. ఇక పాలు కూడా మరీ నిండుగా తీసుకోలేదు, చూసిండ్రు కదా సగంకి ఎక్కువనే తీసిన. ఇక 15 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము ఎట్లున్నది అనేది.
15 మినిట్స్ తర్వాత బంద్ చేసి మనము ఈ కుక్కర్ మూత తీసి చూద్దాము ఉడికిందో లేదో. ఇదిగోండి junnu అనేది ఇలా చల్లారిన తర్వాత చూస్తే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇది సేమ్ కేక్ లాగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని తీసి మనము చూద్దాము. వాటర్ చూడండి అయిపోలేదు, ఇన్ని వాటర్ అనేవి మిగిలాయి. ఇప్పుడు ఇందులో మనకి వేస్ట్ అయ్యేది ఏది లేదు. మనం వేసాం కదా మిరియాలు, సొంటి, ఇలాచి పౌడర్ అవన్నీ ఉన్నాయి కదా. ఇంకా చూడండి కత్తి కూడా ఎలా వస్తుందో, చాలా బాగుంది కదా. తినేసేయండి. చక్కని స్వచ్ఛమైన పాలతో చేసిన junnu మీకు ఇష్టమా? మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేసుకుంటాను. జున్ను పాలతో ఇంకేం చేస్తారో మీకు తెలిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి.
నమస్తే, బాయ్, ఉంటా మళ్ళా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.